ఏయ్, పదైపోయిందే. మీటింగ్ గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా ముందు లేగో. శివాని మొదటిసారి కలవబోతున్నాం కదా, టక్కుని రెడీ అయ్యి మనం ఇద్దరం బయటికి వెళ్ళి ఒక కొత్త డ్రెస్ కొనుక్కుందాం.
మంచి ఐడియా. సోలమన్ కూడా రమ్మందాం.
ఎందుకే మలపురం వాళ్ళ చేత ఊరికే వాడిని తన్నులు తినిపిస్తావు?
నువ్వన్నదే బాగానే ఉంది. రా, బ్యాగ్ సర్దుకొని బయలుదేరు.
ఎందుకు?
నువ్వేం చేస్తున్నావో నాకు బాగానే తెలుస్తోంది. నేను నీకు చెప్పాలా? ఊరు మొత్తం తెలిసింది.
తన నా ఫ్రెండ్ నాన్న.
ఫ్రెండా? ఆ ఫుట్బాల్ ప్రెసిడెంట్ ఆ రోజు వీడి గురించేగా చెప్పింది. నేను ఇక్కడికి వచ్చాకే నీ నిర్వాకం ఏంటో తెలిసింది. బ్యాగ్ సర్దుకుని పద.
నాన్న, నాకు కొంచెం నీళ్ళు ఇవ్వు. అయ్యో, ఎందుకింత గట్టిగా కొట్టావు? అదే నీ మెకానిక్ చేత్తో నా మొహం పంచర్ అయిపోయింది. అయినా నువ్వేం చేస్తున్నావు? అసలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నిన్ను పాతేయడానికే.
అందుకని ఇలా కొడతావా నన్ను?
నోరు మూయి నువ్వు.
నాన్న, తన రోజు హాస్పిటల్లో ఉన్నాడు. తను డిశ్చార్జ్ అయ్యే టైంలో నేను తన పక్కనున్నాను అంతే. మా ఇద్దరి మధ్య ప్రేమ గేమ అంటూ ఏం లేదు.
వాడు నీ భుజం మీద చెయ్యేసేంతగా ఏమవుతాడు నీకు?
తను నా ఫ్రెండ్ నాన్న, తన పేరు సోలమాన్.
ఫ్రెండ్?
మునీరు, చూసావా ఎలా మాట మార్చిందో చూసావా?
నీకేమైనా పిచ్చెక్కిందా పండు?
ముందు కారు అప్పుడు నేను దిగిపోతాను.
నోరు ముయ్యి, లేదంటే చంపేస్తాను.
నన్ను ఎవ్వరూ చంపలేరు. మహా అయితే నన్ను ఇంటికి తీసుకెళ్లి 4 రోజులు బంధిస్తారు. కానీ బయటకు వచ్చాక మళ్ళీ ఇక్కడికే వస్తాను.
నిన్ను ఇంట్లో పెట్టి తాళం వేయడానికి కాదు తీసుకెళ్లేది, నీకు పెళ్లి చేయడానికి. ఈసారి నీకు ఖచ్చితంగా చేసి తీరుతాం.
నా ఇష్టం లేకుండా నాకు పెళ్లి చేస్తారా? మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు కాదు అంకుల్?
ఇప్పుడు నీ ఇష్టాలతో మాకు పని లేదు.
సరే అయితే మీరు నన్ను తీసుకెళ్లి నా పెళ్లి జరిపించొచ్చు. అయితే ఏంటి, పెళ్ళయ్యాక మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తా.
మునీరు, నువ్వు చేసుకున్నవాడు పిచ్చోడా? నువ్వు వెళ్తానంటే పంపేస్తాడా?
చూడండి, నా భర్త పర్మిషన్తో ఇక్కడికి వస్తానంటం లేదు, పారిపోయి వచ్చేస్తాను. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో చెప్తే ఈజీగా పారిపోతాను.
అసలు పెళ్ళంటే ఏటనుకుంటున్నావు? ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఊరికే చేతులు పట్టుకుని నడిస్తే సరిపోదు. పెళ్ళయ్యాక రాత్రే కదా తమాషా మొదలయ్యేది.
అన్నయ్య, ఈ ముసలి గొర్రె నోటుకొచ్చట్టు వాగుతున్నాడు, నువ్వు వింటూ ఉన్నావు, సిగ్గులేదా నీకు? పెళ్లి ఫస్ట్ నైట్ అయ్యాక తిరిగి రాలేమని కాదరంకలు చెప్తున్నారు కదా, కానీ నేను వచ్చేస్తా. నా పర్మిషన్ లేకుండా ఎవ్వరూ నన్ను ముట్టుకోలేరు. ముట్టుకోకపోతే సెక్స్ చేయలేం కదా. రేప్ చేయాలనుకుంటే ఇక్కడ కోర్టు కేసులు ఉన్నాయి.
ఏం మాట్లాడకుండా నోరు మూసుకూర్చున్నావంటే మునీరు, అసలు ఈ రాక్షస ఏముంటుందో విన్నావా? ఈ సెకసల గురించి నా దగ్గర మాట్లాడుతుంది.
ఏంటి సెక్స్ అని చెప్పకూడదా ఏంటి?
కొట్టానంటే.
అది బుద్ధి తక్కువ పని. ఇప్పుడు నేను ఎవరైనా ఏదైనా చేస్తే అందరినీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతా. నేను గనుక అరిస్తే మీ పని అయిపోయినట్టే. నా మొహమే దానికి సాక్ష్యం. ఏంటన్నా నువ్వేం మాట్లాడడం లేదు? నువ్వు ఇలా నోరు మూసుకుని కూర్చుంటే నాకు చాలా బాధగా ఉంది.
ఎందుకు ఇలా అసహ్యంగా బిహేవ్ చేస్తున్నావు పాతు?
ఏం అసహ్యంగా చేశాను? అసలు ఏం అసహ్యంగా చేశానో చెప్పు. నాన్నా, నేనిప్పుడు మీతో రాను. నాకు రావాలనిపించినప్పుడు వస్తాను. ఇక పెళ్ళి నిన్ను అడగకుండా నేను ఎవరిని చేసుకోను. ఎవరినో పెళ్లి చేసుకోవడం కాదు నా ప్రయారిటీ. ఇప్పుడు నేను వెళ్తాను. నన్ను ఆపడానికి ప్రయత్నించకండి. తర్వాత ఇంట్లోకి చేర్చనని నన్ను బెదిరించకండి. అలా చేస్తే నేను వేరేదైనా చేస్తాను. అన్నయ్య, నా ఫోన్ ఇవ్వు.
ఫాతు, ఎక్కడున్నావు?
త్రిశూర్కి చేరుకున్నప్పుడే స్పృహ వచ్చింది. ఇదిగో ఇప్పుడు అందరం హోటల్లో భోంచేస్తున్నాం.
ఛ, దీనికోసమే కదా నువ్వు ఎంతకాలం కష్టపడింది.
ఏంటోనే, నేను వస్తాను, కానీ టైంకి చేరుకోగలనో లేదో నాకు తెలీదు.
సరే, నువ్వు త్వరగా రా, నేను స్టేడియంలో ఉంటా.
ఇదిగో అన్నయ్య, కామెంటరీ చేయాలన్న ఆశని నాలో కలిగించింది నువ్వే. ఇప్పుడేమో వద్దు ఆపే అంటే ఎలా? నా కల నెరవేరుతుందో లేదో తెలుసుకోవడానికి ఈ రోజే నాకు last chance, one last chance. ఈ ఛాన్స్ నాకు కావాలి నాన్న. ఐఎఫ్ఐ వాళ్ళు పిలిచారు. నేను అక్కడికి వెళ్ళి తర్వాత ఇంటికి వస్తాను.
ఐఎఫ్ఎల్ నుంచా? నీకా?
ఇవాళ అక్కడికి వెళ్ళమన్నారు మధ్యాహ్నం 3ంటికి. ఎందుకు రమ్మన్నారో తెలీదు. నేను అక్కడికి వెళ్ళి ఇంటికి వస్తా.
నిన్ను ఐఎఫ్ఎల్ నుంచి ఎవరు పిలిచారు?
ఏమో నాకు తెలీదు.
నువ్వు వెళ్ళు పాతు.
ఆసి వద్దు,
ఇది తన లైఫ్ నాన్న, తనని వెళ్ళనివ్వండి. నువ్వు వెళ్ళమ్మా.
మా అన్నయ్య అంటే అన్నయ్యే.
నా కళ్ళు చూడు.
ఈ గ్లాసెస్ బాగున్నాయి, నేను తీసుకుంటా.
ఓరి దేవుడు,
టైం 1 గంట అయింది. తను ఎలా వెళుతుంది?
నా మాట కొంచెం.
త్వరగా వెళ్ళు. All the best.
Fatima, మీరు వెళ్ళొచ్చు. అసలు ఏంటి ఇక్కడికి ఇలా వచ్చింది?
So this is Fatima. ఈ ఫాతిమా గురించి ఇంతసేపు నేను చెప్పింది. Hi Fatima.
Hi sir.
I'm Shiva, Shiva Narayanan. నిన్న కార్డ్ నీకు ఇచ్చింది నా కూతురే. I enjoyed the drama.
ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఇకపోతే టామ్ అండ్ జెర్రీకి కమెంటరీ చెప్పే వాళ్ళని IFL లోకి తీసుకోలేం కదా.
జయేష్, ఈ ఫుట్బాల్ ఎందుకు బ్లాక్ అండ్ వైట్లో ఉందో తెలుసా?
అది ఫుట్బాల్ని కనిపెట్టిన కాడి నుంచి అలాగే కదా ఉంది.
No, it's not like that.
ఓ, అది కాదా?
Anyway, the commentary was good Fatima.
Thanks.
నా కూతురు తను ఏ ఒక విషయం మీద ఫోకస్ చేయలేదు. She an ADHD kid. కానీ నిన్న నీ మాటల్ని తను కన్నార్పకుండా చూడడం నేను గమనించాను. That was a nice moment. There's something special in your words Fatima, for sure.
Hi Fatima, I'm Deepika, director scheduling. Shiva నీ గురించి చెప్పాడు. ఆయన ప్లీజ్ ఇంట్రడ్యూస్ your self.
నా పేరు ఫాతిమా నూర్ జహాన్ అండి. మలపురం నుండి వస్తున్నాను. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నాయి అందరూ ఉన్నారు.
అన్నాయా ఇలాగే కమెంటరీ చెప్తావా ఏంటి? ఏంటి సార్ ఇది? తనకు అసలు మాటలే సరిగ్గా రావడం లేదు. ఈ అమ్మాయికి ఆల్రెడీ కాంపేర్ చేయమని ఒక అవకాశం ఇచ్చాను. అది చేయడానికే తను వణికిపోయింది.
కొంచెం మీరు ఆపుతారా? కాంపేరింగ్ కాదు కమెంటరీ అంటే. 1 minute Fatima, continue.
నా పేరు ఫాతిమా నూర్ జహాన్, మలపురం నుండి వస్తున్నాను. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నాయ్, నానమ్మ అందరూ ఉన్నారు. చిన్నప్పటి నుంచే నేను ఎక్కువ మాట్లాడుతూనే ఉంటాను. అందరూ నన్ను వాగుడికాయనే అంటారు. నా మాటల వల్ల కొందరు చిరాకు పడ్డా నేనెప్పుడూ ఇలాగే మాట్లాడతాను. చిన్నప్పుడు అబ్బాయిలు ఫుట్బాల్ ఆడేటప్పుడు నేను గోల్ కీపర్గా ఉండి కమెంటరీ కూడా చెప్పేదాన్ని. అలాగే మొదలైంది. పోతే అమ్మాయిలు ఎక్కువగా మాట్లాడడం అందరికీ ఇష్టం ఉండదు. కొంతమంది నా మాటలు విని కోపం చేసుకునేవారు కూడా.
నేను ఇక్కడికి రావడానికి కూడా అదే కారణం. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రశ్నలు అడిగానని ఇంట్లో సమస్య అయింది. పోతే నాలాంటి ఒక అమ్మాయి ఇక్కడ దాకా వచ్చి నిలబడిందంటే చిన్న పోరాటమేమీ అడ్డుకోలేదు. నైట్ డ్రెస్తో నేను ఇంత దూరం రావడానికి కారణం, నా మొహం మీదున్న గాయానికి కారణం, నా యుద్ధానికి నిదర్శనం. ఏవైనా సరే ఆ బంతి భూమిలాగా తిరుగుతూ ఒక కాలి నుంచి ఇంకొక కాలికి మారేటప్పుడు నాకు మాటలు సరళంగా వస్తాయి, సముద్రపు అలలాగా.
Let's hear it Fatima, say something. ఈ ఫ్రీకిక్ కొట్టేది ఎవరో తెలుసు కదా?
ఎవరు?
Roberto Carlos.
Yup, ఈ మ్యాచ్ మొదటిసారి చూస్తున్నట్టు ఉండాలి నీ commentary. Go for it.
Roberto Carlos ఫుట్బాల్లో ఉన్న ఏకైక బుల్లెట్ మ్యాన్. తుఫానులాగా గోల్ పోస్ట్ ను చీల్చగలిగే నిప్పులు కక్కి ఫ్రీ కిక్ ని కొట్టగలడు. అదే తుఫాను, అదే తుఫాన్ ఇప్పుడు ఫ్రాన్స్ కి ఎదురుగా ఫ్రీ కిక్ గా రాబోతోంది. ఆ బాల్ ని గ్రౌండ్ లో పెట్టడం చూడండి. లెక్కలేనన్ని ఎక్స్పెరిమెంట్లు పూర్తి చేశాక టెస్ట్ ట్యూబ్ ని పెట్టినట్టు, కొవ్వొత్తితో ఒక జ్యోతిని వెలిగించినట్టు బాల్ పెట్టి ఫ్రీ కిక్ ని కొట్టడానికి వెనక్కి వెళ్తున్నాడు. ఇంకా వెనక్కి, ఇంకా ఇంకా వెనక్కి, బంతి వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు రొబర్టో. అన్బిలీవబుల్! తన ఎడం కాల్తో ఒక ఇంద్రధనుస్సుకి గోల్ కీపర్ ఫాబియస్ బార్టెస్ మాటలు రాక సెలైపోయాడు. ఫుట్బాల్ చరిత్రలో గుర్తింపు పొందే ఒక ఇంద్రధనుస్సుకి ఇలా వచ్చి పడినప్పుడు ఒక గోల్ కీపర్ ఏం చేయగలడు? రోబర్టో కార్లోస్, ఏం గోల్ కొట్టావయ్యా!
That was awesome, really. What you think?
Yes. But do you think we can risk this? Veteran stars or sports journalists, that's our criteria on commentators, Shiva.
Criteria మనం చేంజ్ చేయలేమా దీపిక? మనం ఐఎఫ్ఎల్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా కష్టపడింది కమెంటేటర్స్ లేక, రీజనల్ కమెంటేటర్స్. క్రికెట్ అంటే 100 మంది వస్తారు, కానీ ఫుట్బాల్కి రారు.
It's too risky and so much is at stake, Shiva. We can't change things at the last moment. You made the rules. So let's stick on to that. నేను చెప్తున్నాను, the decision is yours. But you know my opinion is that.
అదే కదా, no last minute planning change. ఇటువంటి దానికి ఫెడరేషన్ అస్సలు ఒప్పుకోదు. మొదటి మ్యాచ్ జరగబోయేది రేపే. ఇప్పుడెందుకు కొత్త కొత్త ప్రయత్నాలన్నీ? అది కూడా అమ్మాయితో కమెంటరీ చెప్పిస్తారట.
అంతేలే, అనవసరంగా.
శివ, నీకు ఇందులో పర్సనల్ ఇంట్రెస్ట్ లేదని నాకు తెలుసు. ఇకపోతే ఈ అమ్మాయి ఇప్పుడు చెప్పిన కమెంటరీను యూట్యూబ్ లింకే కదా నీకు తెలిసింది. Why Shiva? See Fatima, this is a very planned thing and we planned it last year itself. So you try next year. Let me be frank, chances చాలా తక్కువే, because we prefer veteran stars or sports journalists. బంతి ఒక మూమెంట్ని బట్టి చెప్పే విషయం కాదిది. There is science behind football. అటువంటి నాలెడ్జ్ ఉట్టిగా ఫాలో చేసే వాళ్ళకి ఉండకపోవచ్చు. You get me?
ఏం పర్లేదు మ్యామ్, thank you. నాలాంటి ఒక అమ్మాయి అట్లీస్ట్ ఇంత దూరం రాగలిగిందంటే అదే పెద్ద విషయం. ఇంత పెద్ద టోర్నమెంట్ జరిగే చోట నా కమెంటరీ గురించి మాట్లాడారు కదా, సంతోషంగా ఉంది. ఇకపోతే ఈ క్రైటీరియా కూడా ఎప్పుడొక రోజు బద్దలైపోతుంది. దాన్ని కూడా బద్దలు కొట్టే బంతిది.
I'm sorry Fatima.
It's okay sir, thank you.
Indradhanush కిక్కే. ఆ షైజు చెప్పిన దాన్ని చూసి కాపీ కొడుతుంది, లేకపోతే దీనికి ఎలా తెలుసు రైన్బో కిక్ గురించి.
ఆ మ్యాచ్ ఎప్పుడు జరిగిందో అసలు మీకేమైనా తెలుసా? ఆ గోల్ గొప్పదనం ఏంటో మీకేమైనా తెలుసా? 1997లో ఫ్రాన్స్కి బ్రెజిల్కి జరిగిన మ్యాచ్ అది. ఆ గోల్, ఆ ఇంద్రధనుస్సు కిక్, ఆ బనానా కిక్, అది Newton's first law of motion తప్పని నిరూపించిన గోల్. న్యూటన్ చెప్పిన దాని ప్రకారం ఒక వస్తువు మీద మనం బలాన్ని ప్రయోగిస్తే ఆ వస్తువు దిశ మారదు. కానీ రోబోటో కొట్టిన గోల్ తప్పని నిరూపించింది. ఎలాగో తెలుసా? ఆ బాల్ అలా తిరిగి తిరిగి వెళ్తుంటే దాని ఒక పక్కన గాలి బంతికి ఎదురు దిశలో వెళ్తుంది. That creates high pressure space. Opposite side లో ఉన్న గాలి అది బాల్తో పాటు అదే దిశలో వెళ్తుంది. That creates low pressure space. అందువల్లనే ఆ బాల్ ఇంద్రధనుసులాగా వంగుతుంది. It's called Magnus effect. దీన్ని కూడా న్యూటనే కనిపెట్టాడు. అదే అంత ఈజీ కాదు. బంతికి లోవర్ రైట్ కార్నర్లో కిక్ కొట్టాలి. స్పీడు, హైటు, యాంగిల్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. దీని గురించి ఇంకా తెలుసుకోవాలంటే చిన్నప్పుడైనా ఫుట్బాల్ ఆడుండాలి. ఖదరు వేసుకుంటే ప్లేయర్ అవ్వలేం సార్, జెర్సీ వేసుకోవాలి. Sorry.
Fatima, one second. Commentary రూమ్కి నైట్ డ్రెస్ వేసుకుని రావడం చూడడానికి అంత బాగోదు. రేపు వచ్చేటప్పుడు నైట్ డ్రెస్ వద్దు. గ్రౌండ్లో, గ్యాలరీలోనే కాదు, ప్రపంచంలో ఉండే టీవీ చూసే వాళ్ళందరూ చూస్తుంటారు. ఫాతిమా, నీ శబ్దం ఈ ప్రపంచం వినని. All the best.